నవంబర్ పదహారో తారీఖు నుంచి వచ్చే జనవరి పద్నాలుగో తారీఖు వరకు ప్రతి సంవత్సరము శ్రీ అయ్యప్ప స్వామి సేవా సమితి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడతాను స్వామి. ఈ అన్నదాన కార్యక్రమంలో భాగంగా మన కేఈకే ఫౌండేషన్ వారు, మన ముస్లిం సోదరులంతా వారు కూడా ఈ రోజు భాగస్వాములై మాకు వాళ్ళ ప్రోత్సాహాన్ని అందించి ఈ రోజు భిక్షను ఏర్పాటు చేయడం జరిగింది అయ్యప్ప స్వామి భక్తులకు. ఈ సందర్భంగా శ్రీ కేఈకే ఫౌండేషన్ సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున శ్రీ అయ్యప్ప స్వామి సేవా సమితి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం స్వామి. అలాగే ఆ దేవదేవుడైన అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఆ ఫౌండేషన్ సభ్యులందరిపైన ఎల్లవేళలా ఉండాలని, వాళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఈ ఫౌండేషన్ ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా శ్రీ అయ్యప్ప స్వామి సేవా సమితి సభ్యులంతా ఆకాంక్షిస్తున్నాం స్వామి. స్వామి బలో భారత్ మాతాకి, బలో భారత్ మాతాకి, బలో భారత్ మాతాకి జై హింద్.